సార్ ఏమంటాడు అంటే నా స్థాయిలో నీకు చెప్పే నీకు చెప్పకూడదు కదా వమ్మను అని చెప్తాను అంతే రికార్డ్ చేసుకో ఏమీ కాదు నాకు నేనైతే అబద్ధాలు చెప్పాల్సిన గారు రైట్ నేను ఎమ్మెల్యే గారు చెప్పిండే చేస్తాను నువ్వు రికార్డ్ చేస్తున్నావు తెలుసు అయినా నేను చూడండి మా తల్లిదారు చెప్పిన వాళ్ళు మాట్లాడి రికార్డింగ్ చేసుకుని మా తల్లిదారు చెప్పింటే చేసుకుంటాను అయ్యో నేను ఏం చెప్తున్నా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు అనిచారండి నేను నేను అక్కడ చూస్తున్నా అంటే ఏమి ఊరిని ఆసమాసిగా చూడలేదు కదా అట్లా కాకుండా మీరు ఏమైనా ఉంటే పక్కన చేసుకోవాలి పబ్లిక్ చేసుకుంటా కరెక్ట్ నేను ఏముంటున్నా అయిపోయింది అయిపోయింది అది తోలేస్తా రేపు అది అది తోలేక లేదు నా సీట్ చేసినారు కాబట్టి తోలేక లేదు రేపు తోలుతా నేను అది మీ ఇష్టం ఉన్నా మనం ఏం చెప్తాం తోలుతా ఖచ్చితంగా తోలుతా ఎట్లా చేసి సీట్ చేస్తారు ఏమే దొంగతనం చేయలేదు కదా నేను దొంగతనమే కదన్నా ఇది ఏంటికి ఏంటి దొంగతనం అవుతుంది ఎమ్మెల్యే గారు చెప్పినా కానీ మీకు లెక్కలేదా అట్లా కాదన్నా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చెప్పినా కానీ లెక్కలేదంటే మీరు ఏమనుకోలే అట్లా అనుకుంటారా ఎమ్మెల్యే గారు పెద్దవాళ్ళతో మాట్లాడుకోలేదు నేను నేనేమంటున్నా మీరు పోండి మేము చూసుకుంటాము అని చెప్తున్నా ఒకవేళ ఉండు ఏం కాదు కానీ నేను వస్తా నైట్కైనా వస్తా నైట్గా రాని వస్తాం వస్తే వస్తాం వస్తాం సార్ దానికే ఉంది మేము ఇది కాదా తప్పు కాదా ఎట్లా తప్పు అవుతుంది దొంగతనం చేయలేదా కాదు ఎవరు దొంగతనం ఏమి నేను కట్ట కొన్ని అది అది ఒరిజినల్ డీబారం వంకల వల్ల నేను వంకల వల్ల నేను వంక గవర్నమెంట్ గవర్నమెంట్ ల్యాండే కదా అన్నారు వంక గవర్నమెంట్ ల్యాండ్ కదంటే అతను ఒరిజినల్ డీపారం ఉంది నా దగ్గర అని అతనితో అతనితో కొన్నా నేను డీపారం ఎట్లా కొంటారన్నా డీపారం ఒరిజినల్ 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 అంటే ఒరిజినల్ అంటే కొనినా కొనకూడదు అసలు కొనేది వెళ్తాను నేనే ఊరిని దౌర్జన్యంగా లేకపోతే ఊరిని ఎత్తుకొని రాలేదు అక్కడి నుంచి నేను డబ్బులు కట్టి తోయి నాశనం అవుతాను నేను ఇప్పుడు నేను పార్టీ కోసం కష్టపడినా పార్టీలో ముప్పై ఐదు సంవత్సరాల కష్టపడి ఈ రోజు లక్షలు బోగ ఇప్పుడు ఇంట్లో తన్నాం తాళబొట్లు కమ్మలు అన్ని బ్యాంకులో పెట్టి అక్కడ కొని నేను వెళ్తాను ఊరితే కాదు మేము కూడా పార్టీ కష్టపడి మాకు ఇప్పటికి రెండు సంవత్సరం ఉద్యోగం వాడు మాట్లాడదు నువ్వు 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 రాంగ్ అది అది నువ్వు మాట్లాడదు రాంగ్ ఏం రాంగ్ పార్టీ కష్టపడినవి అనేది రాంగ్ నువ్వు నీవు ఉద్యోగస్తులు నేను ఏం చెప్తాను స్వీగారు చెప్తావు మీరు కోరి అంటారా ఉంటాయో ఉండి ఏం కాదు ఏమైతది మా తాళిగారికి ట్రైస్తా ఉండి అంతే అందు మా తాతగారు గారికి చెప్తే చెప్తాను మళ్ళీ ఇప్పుడు ఏమంటే నువ్వు స్టేగారితో ఫోన్ చేసినా అంటివే ఇవతూ శ్రీగారితో ఫోన్ చేసినా అంటివే చె దానికి తప్పేమో చెప్పి నేను నేను ఆ నువ్వు అన్నీ శ్రీ గారితో మాట్లాడిస్తాను నా స్థాయి అంత కాదని ఫస్ట్ అని చెప్పిన మేము చిన్న ఉద్యోగస్తులు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు